అన్నదాత సుఖీభవ. మే ఇరవై రెండు అంటే ఎల్లుండండి హనుమాన్ జయంతి కదా. హనుమాన్జీ అంటే ఒక ధైర్యం, ఒక బలం అండి. నిజంగా ఈయన అంటే భక్తి కానీ ఇష్టం లేని వాళ్ళు కానీ చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి ఆయనకి ఇష్టమైన రోజు మనం ఆయనకి బాగా ప్రీతికరమైన అరటిపళ్ళే కావచ్చు, వడమాలే కావచ్చు, అప్పాల మాలే కావచ్చు, మనకు తోచినంత కనుక సమర్పించి, అయ్యా నేను నిన్ను మరువను, నువ్వు నా చెయ్యొదులకు అంటే ఖచ్చితంగా ఆయన మన వెనుకుండి మనం నడిపిస్తారండి. అయితే ఈరోజు బెల్లం అప్పాలు ఆయనకి ఇష్టమైన ఎలా చేయాలో చూద్దాం. Welcome back to Sri Akshaya Patra. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూడండి. ప్రసాదం వీడియోస్, వంటలు చాలా బాగుంటాయండి. నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలండి. అయితే ఈ బెల్లంలో కొంచెం తీపి ఎక్కువ ఉంటే మాత్రం కొద్దిగా తక్కువ తీసుకోవాలి. తీసుకుని కొన్ని వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. అది కరిగేలోపు ఒకటిన్నర కప్పు ఏమో బియ్యపిండి అండి, ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. రెండు కలపాలి ప్లేట్లో వేసి. మొత్తం గోధుమ పిండితో చేస్తారు, చాలా రకాలుగా చేస్తారు. ఒక పద్ధతి ఇప్పుడు చెప్తున్నా నేను. ఇప్పుడు కరిగిపోయింది కదా, ఇందులో ఏమన్నా ఇసుక లాంటిది ఉండే ఛాన్సెస్ ఉంటే కనుక ఒక్కసారి వడబోసుకుంటే మనకి ఏదైనా ఉంటే పోతుందండి. మళ్ళీ అందులో పోసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువగా అయితే అది దగ్గరికి రావద్దు, వస్తే గట్టిగా అయిపోతాయి అన్నట్టు. కాస్త ఇలాచి పొడి వేసుకుని కలుపుకోవాలి. జస్ట్ అది మసిలింది అన్న తర్వాత మనం ఇంకా కలిపి పెట్టుకున్నాం కదా పిండి వేసేయాలండి. రెండు నుంచి రెండు బావు వరకు పడుతుంది మనకు పిండి. అయితే బెల్లం తీయగుంటే కొద్దిగా పిండి ఎక్కువ పడుతుందండి, ఇది మనం చూసుకోవాలి. చూసుకుని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతాయి. చక్కగా అంతా కలిసిపోయిన తర్వాత ఒక్క స్పూను మంచి కమ్మటి నెయ్యి వేసుకోవాలండి. వేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ ప్లేట్లో కాస్త పక్కకి ఆయిల్ వేసుకోవాలి. పక్కన మనం ఆయిల్ కూడా వేడి చేసుకోవాలి. ఇలా ఒకసారి పట్టి చూస్తే ఇది గట్టిగా ఉంటే గనక పగులుతాయండి. చూసి కొన్ని వాటర్ చల్లుతూ గనక మనం దాన్ని మెదుపుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది. అలానే ఎక్కువైతే పోయొద్దు వాటరు, కొన్ని పోయాలండి అంతే. కొన్ని అంటే కొన్ని నీళ్ళు పోసి మెదుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అవుతుంది. సాఫ్ట్గా అయితే ఒక చిన్న బౌల్ మీద కవర్ పెట్టేసి మనం ఫింగర్స్తోనే, మళ్ళీ ఆ ఫింగర్స్ అయితే కనబడొద్దు, కవర్ చేయాలండి. పగులు లేకుండా చక్కగా చేసుకోవాలి. ఇలా మధ్యలో హోల్ చేస్తాం, ఎందుకంటే దాన్ని ఏమన్నా మాల కింద గుచ్చాలంటే, లేదంటే లేదు పర్లేదు.
లో ఫ్లేమ్లోనే ఉండాలి. కాకపోతే జాగ్రత్తగా వాటిని తిప్పాలండి, లేదంటే విరిగిపోతాయి. హోల్ చేయకుండా కూడా పెట్టాం. ఇవి పెట్టి ఆయనకి తమలపాకులు అంటే కూడా ఇష్టం కదా, ఆయనకు కనుక సమర్పిస్తే ఆయన ఎంతో సంతోషంగా ఆరగిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. మీరు ఆ దేవునికి నైవేద్యం పెట్టి ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటా. Thanks for watching. Bye bye.